Hi friends, good morning. నేను ఇక్కడ బంతి తోట పెట్టా. ఈ బంతి తోట 5 గుంటలు పెట్టిన. అయితే 5 గుంటలలో మొత్తం పెట్టలేదు. 2000 విత్తులు తీసుకొచ్చిన. 2000 విత్తులకు 4000 రూపాయలు అయినాయి. తర్వాత దీనికి కౌలు వచ్చేసి 3000 రూపాయలు. మొత్తం మందులకు ఒక 1200 అయింది. ఇవన్నీ ఖర్చు దాదాపు 15,000 దాకా అవుతుంది. కాబట్టి దీంట్లో అంత తెలియదు. ఈ బంతి తోట పెట్టినా కానీ దీనికి అసలు ఏమేమి మందులు వేయాలో పూర్తిగా అవగాహన లేక నేను వేయలేకపోయినా. ఇది బాగా వేపుగా పెరగలేదు, గింతే పెరిగినాయి, ఎక్కువ పెరగకుండా కొంచెం పెరిగినాయి. ఇంత కష్టపడి నేను ఇది పెట్టినా, దీనికి ఇంత ఖర్చు చేసిన, కాబట్టి దీనికి ఎంత వస్తాయో తెలియదు, మరీ తక్కువ వచ్చేటట్టుంది. మనం ఇంత కష్టపడి చేస్తే ఇక్కడ ఏం చేస్తారంటే, పల్లెటూరులో బంతి తోట పెట్టినావు కదా, కొన్ని పూలు ఇవ్వండి అని అడుగుతారు. అడిగితే నేనేం చెప్పాలి, దీనికి ఇంత ఖర్చు అయింది కదా, నువ్వు మీ ఇంటి దగ్గర నువ్వు పెట్టినావు కదా, కొనుక్కోవడం ఎందుకు, కొన్ని పువ్వులు ఇవ్వండి అని వచ్చి అడుగుతారు. అడిగితే మనం ఇంత ఖర్చు చేసింది వాళ్ళకి ఏం తెలుసు, తెలియదు. కాబట్టి ఇవ్వలేక మోమాట పడలేక ఎన్నో కొన్న ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి పల్లెటూరులో తోట పెడితే అందరు అడుగుతూనే ఉంటారు అందరినీ, కొన్ని పూలు పెట్టు, గియ్యే కదా గిన్నె పూలకి ఏమైందని అడుగుతారు. కానీ అట్లా ఎంతమంది అడిగినా మనం ఇచ్చుకుంటూ పోతే మనకేమైనా లాభం ఉంటుంది అందులో. మనం ఎంతో కొంత లాభం కోసం, మన సొంత ల్యాండ్ కాదు కదా.